నల్లగొండ జిల్లా మునుగోడు మండలం చీకటిమామిడి గ్రామంలో స్వచ్ఛందంగా బెల్టు షాపులు మూసివేయాలని ఏకగ్రీవంగా తీర్మానం చేసిన గ్రామస్తులు, గ్రామాల్లో బెల్టు షాపుల వల్ల యువత మద్యానికి బానిసలుగా మారుతున్నారని మహిళల ఆవేదన. బెల్టు షాపుల నియంత్రణపై ప్రభుత్వ నిర్ణయానికి ముందే కృషి చేసిన మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మహిళలు, గ్రామంలో బెల్ట్ షాపులు స్వచ్ఛందంగా నిలిపివేతపై హర్షం వ్యక్తం చేస్తూ మహిళల ర్యాలీ.
మద్యపాన నిషేధం బంద్ చేయాలి బెల్ట్ షాపులు. మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం. దుకాణాలు, ఊర్లలో బెల్ట్ దుకాణాలు, ఊర్లలో బెల్ట్ దుకాణాలు, ఊర్లలో బెల్ట్ దుకాణాలు బంద్ చేయాలి. మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం.